హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. ఈరోజు మీ ముందుకి మన పెంతు బీము మార్కింగు ఎలా చేసుకోవాలనేది మీ ముందు చూపెట్టాలని వీడియో చేస్తున్నాను. ఒక ఫ్రెండ్ అడిగిండు, కామెంట్ చేసిండు, అయితే మన పెంతు బీమ్ కింద మనం కంకర వేసి పెడతారా లేకుంటే ఇటుక కడతారా ఏది కడతారా అంటే అడిగిండు. అయితే దానికి నేను ఏం సొల్యూషన్ చెప్తున్నా అంటే, చుట్టూ మనము కాంపౌండ్ వాళ్ళకి మన ఏరియాలో బేస్మెంట్ కడతాము. బేస్మెంట్ కట్టిన తర్వాత లోపల మట్టి దోలిచ్చేసి, మట్టి దోలినాక నీళ్ళు పట్టి, బాగా నీళ్ళు పట్టిన తర్వాత ఏం చేస్తామంటే మనం మన రూములో మార్కింగ్ ఉంటుంది కదా, ఆ రూములో మార్కింగ్ ప్రకారము మనం ఏం చేస్తామంటే ముగ్గు పోసి గాలాలు తీపిస్తాము. గాలాలు తీపిచ్చిన తర్వాత మనం అది మళ్ళీ ఆ గాలాలు ఏం చేస్తామంటే దిమిస్ తోటి బాగా కొట్టిపిస్తాము. దిమిసి కొట్టిన తర్వాత మనకి ఏం చేస్తామంటే తర్వాత మనకి మాల్ తోటి ఇటుక వరుస రూముల ప్రకారం మార్కింగ్ చేసుకుంటాము. చూస్తున్నారు కదా, ఇది చుట్టూ బేస్మెంట్ ఉన్నది, పాడి బందీసు అంటే ఇక్కడ పాడి బందీసు అంటారు. మనటు ఆంధ్ర సైడ్ అంటే ఏమంటారు అంటే గనేట్రాయి కట్టుడు అంటారు, బండ కట్టుడు అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రీతిగా ఆ యొక్క ఈ బందీస్ని అదే కట్టుబడిని అలా అంటారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటిది double bedroom, kitchen, hall, puja room marking, plinth beam marking చేశాము. అదే మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ పెంత్ బీమ్ మార్కింగ్ అనేది ఫ్రెండ్స్ చాలామంది చాలా రకాలుగా చేస్తారు. అయితే కొంతమంది చేస్తారు కిందనే బీమ్ వేసేసి ఆ పైన మనకి కడతారు. బీమ్ వేసిన తర్వాత ఆ బీమ్ మీద ఇటుక రాయితో కట్టేసి రూములు డివైడ్ చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఫ్రెండ్స్ మామూలుగా పైకి లేపేసి చుట్టూ బీమ్ వేసి ఆ బీమ్ మీద ఇటుక రాయి కట్టేసి మట్టి తోలి లోపట మనం కంకర వేస్తారు. గాలాలు తీపిచ్చేసి దొడ్డు కంకర వేసేసి ఆ దొడ్డు కంకర మీద దారాలు కొట్టేస్తారు. అయితే ఒక్కొక్క రీతిగా ఒక్కొక్క రకంగా చేస్తారు ఫ్రెండ్స్. మొత్తం మీద నేను మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే, మనము ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, మనం బయట సైడ్ గోడలు ఉంటాయి కదా, బయట సైడ్ గోడలు పాడి బందీసి చేసుకోవటం మంచిది. అంటే గనేట్రాయి కట్టుడు కట్టుకోవాలా. గనేట్రాయి కట్టుడు కట్టుకున్న తర్వాత మనం లోపల ఏం చేస్తామంటే మనం పిల్లర్లు పోసి ఉంటాం కాబట్టి పుట్టింగ్ పిల్లర్లు, ఆ పిల్లర్లు మనం లెవెల్కి పోసుకొని పోర్టుకో ఉన్న జాగాలో ఒక పీటు కిందకు వస్తాయి మార్కింగ్కి. పోర్టుకో మనకి లేని జాగాలో యథావిధిగా మనకు ఒక పీటు పైన వస్తుంది మార్కింగు. అప్పుడు మనకి పైన వచ్చేటువంటి మార్కింగ్కి మనం ఏం చేస్తామంటే ఒక అదే నేను చెప్పాను కదా ఇంతకుముందే, ఇలా గాలాలు తీసేసుకొని ఇటుక వరుస పెట్టుకుంటే ఆ ఇటుక వరుస తొమ్మిది ఇంచుల మందం ఉంటుంది కదా, తొమ్మిది ఇంచుల ఎల్లడుపు. ఆ తొమ్మిది ఇంచుల ఎల్లడుపుతోటి ఖచ్చితంగా మనం భీముకి మనం డబ్బాలు అంటే ప్లేట్లు కట్టుకోవటానికి బాగుంటుంది రాడ్ బెండింగ్ చేసినాక.
అయితే ఫ్రెండ్స్, మీకు నేను మళ్ళీ నెక్స్ట్ మీకు రాడ్ బెండింగ్ వీడియో కూడా పెడతాను. రాడ్ బెండింగు ఏ లెంత్ ఉంటే ఏ రాడు మనం వేసుకోవాలి, ఎంత డిస్టెన్స్ ఉంటే ఎన్ని రాడ్లు వేసుకోవాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చెప్తాను. అంటే నాకు తెలిసిన దాని ప్రకారం నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే కొంచెం అనుభవంతో చేసుకుంటూ వస్తూ ఉన్నాం కదా, ఎన్నో రకాలుగా ఎంతోమంది ఇంజనీర్లు కింద చేసినవని కాదు, కానీ ఇంజనీర్లు సజెషన్ తోటి కొంత చేసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు అదే అనుభవంతో డైరెక్ట్గా మనమే అన్ని భీములు, పిల్లర్లు ఏ లెంత్కి ఏ రాడ్ వేయాలనేది అన్నీ మనం చూసుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి సబ్ ఫ్రెండ్స్. మీరు అలాగే మేము చేస్తున్నటువంటి వీడియోని మీరు లైక్ చేసి కామెంట్ చేసి మీరు షేర్ చేసినట్లయితే చాలామందికి తెలియనటువంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది. మీరు చూస్తున్నటువంటి వీడియో మనతోటే మనకే ఉపయోగం కాకుండా నలుగురికి ఉపయోగపడాలి ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నంటే ఫ్రెండ్స్, నేనేదో మామూలుగా సరదాకి ఏం చేసుడు లేను, లేకుంటే మనకేదో వస్తుందని తెలిసి చేసుడు లేను. కానీ మనం చేసే పని మనం ఇంకా నలుగురికి ఉపయోగపడాలంటే మనం ఈ రకంగా వీడియోలు పెడితేనే తెలియని వాళ్ళు చాలామంది ఇల్లు కట్టుకుంటూ ఉంటారు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇంకా రెండోది ఏంటంటే ఫ్రెండ్స్, మామూలుగా తెలిసిన వాళ్ళు ఏంటంటే చేస్తారు, మంచిగా చేస్తారు. కానీ కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు, మేస్త్రులు కానీ ఇంకా కొత్తగా స్టార్ట్ చేసినటువంటి ఇల్లు ఇంటి ఓనర్లు కానీ వాళ్ళకనేది వీడియో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన బంధువులు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేస్తే ఏంటంటే తెలుసుకుంటారు. అంతే నా సజెషను. అంటే మనం చేస్తున్న పని నలుగురికి ఉపయోగపడాలి, ఆ నలుగురిలో మనం ఉండాలి. అంతేగాని ఫ్రెండ్స్ ఎవరికి మనం ఇబ్బందికరంగా మనం ఉండొద్దు. ఇదే నా సజెషను. మీరు చూస్తున్నటువంటి వీడియోని మీరు మీరు ఏం మాత్రం మీకు సంతోషకరంగా అనిపించినా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా నేను రాడ్ బెండింగ్ వీడియో నెక్స్ట్ పెడతాను, చూడండి. రాడ్ బెండింగ్ అంటే ఈ భీములు కడటానికి రోజు కానీ రేపు కానీ భీములు కడతారు. ఆ భీములు వీడియో కూడా మీకు పెడతాను. ఎంత లెంత్ ఉంటే ఎంత రాడ్ వేయాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎక్కడన్నా కానీ మీరు వర్క్ చేస్తున్నటువంటి వర్క్ అనేది మనం ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకం ఉంటుంది, మన ఏరియాలో ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. Okay friends, bye.